యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి ఆరవ మాటను మనం ధ్యానం చేసుకుంటున్నాం. క్లుప్తముగా సమాప్తమైనది. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై వచనము. It is finished. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైందని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లుగా నేను దప్పిగొనుచున్నాను. యేసుక్రీస్తు వారు చేసినటువంటి అనేక ప్రయాణములో ఈ చివరి ప్రయాణము గొల్గొతా నుండి పరలోకమునకు. ఈ ఏడు మాటలు ఏడు మెట్లుగా నిచ్చెనెక్కినట్లుగా మనం గమనించవలసిన వారమై ఉంటున్నాం. ఆయన అనేక మాటలు సెలవిచ్చాడు, కానీ ఈ చివరి మాటల యొక్క స్వరం, చివరి మెట్టు సమాప్తము, చివరి స్వరము సమాప్తమ సమాప్త స్వరం. యేసుక్రీస్తు వారు ఈ ఆరవ మాట, ఇది యేసుక్రీస్తు వారి యొక్క విజయ భేరి. క్రీస్తు తండ్రి యొక్క చిత్తమును సంపూర్తిగా నెరవేర్చి ఉన్నాడు. క్రీస్తు శిలువలలో సైతాన్ను ఓడించి విజయ శంఖారావము శంఖారావము మ్రోగించెను. కుమ యేసు పరలోకపు తండ్రి క్రీస్తుకు అప్పగించిన రక్షణ బాధ్య కార్యమును, బాధ్యతను శిలువలో సంపూర్ణముగా నెరవేర్చెను. యేసు ప్రభు వారు శిలువలో చేసినటువంటి కార్యములను గురించి కొన్నిటిని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి, రక్షణ కార్యమును సమాప్తము చేసెను. రెండవది, క్రీస్తు శిలువలో లేఖన లేఖనములను నెరవేర్చుటలో సమాప్తము చేసెను. మూడవది, క్రీస్తు శిలువలో శ్రమలను శ్రమలు సమాప్తమాయెను. నాలుగవది, క్రీస్తు శిలువలో విమోచన క్రియ సమాప్తమాయెను. క్రీస్తు శిలువలో ధర్మశాస్త్ర విధి సమాప్తమాయెను. క్రీస్తు శిలువలో తండ్రి చిత్తమును సంపూర్తిగా నెరవేర్చెను. క్రీస్తు శిలువలో యాజకుని మధ్యవర్తిత్వమును సమాప్తము చేసెను. ఈ ఏడు విషయాలను ఆయన శిలువలో సమాప్తం చేసిన వాటిని గురించి క్లుప్తముగా మనం ధ్యానం చేసుకుందాం. ఆరవ మాట సమాప్తమైనది. రక్షణ కార్యమును సమాప్తం చేశాడు. మొట్టమొదట రక్షణ రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ లేదు. యేసుక్రీస్తు వారు శిలువలో శ్రమలను సహించి భరించి ఆయన రక్షణ కార్యమును సమాప్తం చేశాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమై ఉన్నది. యేసు క్రీస్తు వారు శిలువలో రక్షణ కార్యమును సమాప్తము చేసెను. రెండవది, యేసుక్రీస్తు వారు శిలువలో లేఖనములను నెరవేర్చుట సమాప్తమాయెను. యెషయా గ్రంథము అరవై అధ్యాయం ఇరవై వచనములో, నీ దుఃఖ దినములు సమాప్తములాయెను, నీ ఎముకలలో ఒకటి కూడా విరగదు. కీర్తనలు ముప్పై నాలుగు ఇరవై వచనములో జెకర్యా ప్రవచించి ఉంటున్నాడు, బల్లెముతో పొడవబడును. కాబట్టి లేఖనములను ఆయన సంపూర్తిగా నెరవేర్చాడు, సమాప్తం చేశాడు. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మూడవది, క్రీస్తు శ్రమలను సమాప్తమాయెను. ఆయన పొందినటువంటి శ్రమలను సహించెను. శరీర సంబంధమైన శ్రమలు, మానసిక సంబంధమైన శ్రమలు, ఆధ్యాత్మికమైన శ్రమలను ఆయన సహించి తన కార్యమును, రక్షణ కార్యమును సఫలం చేశాడు. క్రీస్తు శిలువలో విమోచన క్రియ సమాప్తమాయెను. పరలోకపు తండ్రి ఏర్పరచుకొని ఉన్నాడు జగత్తు పునాది వేయబడక ముందే. God has chosen you. ఆయన కుమారుని రక్తం వలన మనకు విమోచన కలిగినది. The blood of Christ has redeemed you. మూడవది, పరిశుద్ధాత్మనే ముద్ర వేసి ఉన్నాడు. ప్రభు శిలువలో విమోచన క్రియను సమాప్తం చేశాడు. ఐదవది, యేసుక్రీస్తు వారు శిలువలో ధర్మశాస్త్ర విధిని సమాప్తం చేసెను.
క్రీస్తు ధర్మశాస్త్రమును కొట్టివేయుటకు రాలేదు కానీ ధర్మశాస్త్రం నెరవేర్చుటకే వచ్చి ఉన్నానని వాక్యం ద్వారా సెలవిచ్చి ఉన్నాడు. యేసుక్రీస్తు వారు సిలువలో తన కృపను మన పట్ల చూపించి ఉంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనములో, విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. చివరిగా యేసుక్రీస్తు వారు సిలువలో యాజక మధ్యవర్తిత్వమును సమాప్తము చేయబడి ఉన్నది. యేసుక్రీస్తు వారు సిలువలో మరణించినప్పుడు తెర రెండు భాగములుగా చినిగిపోయినది. ప్రధాన యాజకుడు తెర చిరగ ముందు ఈ యొక్క మరి తెరలో నుండి వెళ్ళి, తెర ద్వారా వెళ్ళి ఆయన మరి యాజక ధర్మమును నెరవేర్చేవాడు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు వారు సిలువలో మరణించినందువల్ల, ఆ తెర చినిగిపోయినందువలన క్రీస్తుతో ఎల్లప్పుడూ సహవాసం చేయుటకు ప్రభు మనను సిద్ధపరిచున్నాడు. క్రీస్తుతో మనం ఎల్లప్పుడూ ఎప్పుడైనా మనం ఆయనతో సహవాసం చేయవచ్చు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ ఆరవ మాట సమాప్తమైనది. నేను మరల ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఈ క్రీస్తు శిలువలో రక్షణ కార్యమును సమాప్తం చేసెను. క్రీస్తు శిలువలో లేఖనములను నెరవేర్చెను. క్రీస్తు శిలువలో శ్రమలను సమాప్తం చేసెను. క్రీస్తు శిలువలో విమోచన కార్యమును సఫలం చేసెను. క్రీస్తు శిలువలో ధర్మశాస్త్రము యొక్క విధిని సమాప్తం చేసెను. క్రీస్తు శిలువలో గెత్సెమనేటువంటి తోటలో ఆయన తన తండ్రి యొక్క చిత్తం నెరవేర్చి ఉన్నాడు. క్రీస్తు శిలువలో తన యాజక మధ్యవర్తిత్వమును సమాప్తం చేసి ఉన్నాడు. సమాప్తమైనదని ఆయన సెలవిచ్చి తన ప్రాణమును విడిచెను. దేవుడి వాక్య భాగమును దీవించునుగాక.